సెలవు రోజున ఫ్రెండ్స్తో కలిసి అలా ఒక రోజంతా బయట తిరుగుతూ ఉంటే భలే ఉంటుంది కదండి. ఈ ఫోటోలో అమ్మాయి అయితే మాత్రం చాలా స్టైలిష్గా ఉంది కదా. ఏ బరువులు బాధ్యతలు లేకుండా ఎంత చక్కగా హాయిగా నీటిలో ఈదుకుంటున్నాయి ఈ చేపలు. నల్లటి నలుపులో ఉండే ఏనుగు ఇంత రంగురంగుల్లో ఉండేసరికి కొత్తగా భలే ఉంది కదా. ఇన్ని రకాల ఐటమ్స్ ఉన్న ఈ భోజనం మహారాష్ట్రదా, గుజరాతీయా, రాజస్థానీయా, లేకపోతే ఇంకా వేరే రాష్ట్రానికి చెందిందా గెస్ చేయండి. డైనింగ్ టేబుల్పై లేదంటే నేల మీద కూర్చుని కాకుండా ఇలా చిన్న టేబుల్స్పై పెట్టుకుని తినటం ఇదే మొదటిసారండి. ఈ పెద్ద బిల్డింగ్లో పెద్ద ఎక్వేరియంలో బోలెడన్ని చేపలున్నాయి. Madhavi muchatlu ఛానల్కు స్వాగతం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. ఇక్కడ qatar దేశంలో శుక్రవారం సెలవు రోజు కాబట్టి ఫ్రెండ్స్తో అలా బయటకు వెళ్దామని వెళ్ళామండి. ఇక్కడ రోడ్లో అయితేను ఫ్రీ రైడ్ తీసుకోవచ్చు. ఈ బస్ అయితే ఇక్కడ లోకల్ సిటీ బస్ లాంటిది, కార్వా బస్ అంటారు. ఇక్కడ రోడ్డు పక్కన పెద్ద తిమింగలం బొమ్మ. ఈ రోడ్ అంతను కార్నిష్ ఏరియా అని చాలా బాగుంటుందండి. 2022లో ఫీఫా ఫుట్బాల్ వరల్డ్ కప్ ఇక్కడ జరిగినప్పుడు బోలెడన్ని జెండాలను పెట్టారు. వాటిని ఇంకా అలాగే ఉంచేసారు తీయకుండాను. ముందుగా పెద్ద ఎక్వేరియంను చూసేద్దామని ఇంకా అక్కడికి బయలుదేరాం. అదేమో మేము ఉంటున్న ఇంటి దగ్గర నుండి ఇంచుమించుగా గంట పైగా ప్రయాణం. ఈ చెట్లు పచ్చని గడ్డి చూస్తుంటే ఎడారిలో ఉన్నట్లుగా అనిపించదు. రోడ్డుకి మధ్యలో అయితే ఇలాగ పైన లైటింగ్స్ పెట్టారు. రాత్రి అయితే బాగా కనిపిస్తుంటాయి. ఇక్కడ స్ట్రీట్ లైట్కి అయితే జడగంటలా వేలాడుతున్నాయి, బాగున్నాయి కదా. ఈ రంగురంగుల బిల్డింగ్స్ ఉన్న ఈ ఏరియా మొత్తాన్ని బాక్స్ పార్క్ అంటారు. రాత్రిపూట కూడాను ఈ పార్క్ అయితే చాలా బాగుంటుందండి. ఇంతకు ముందు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక వీడియో కూడాను అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కార్ పార్కింగ్ చేయాలేమోనని లోపలికి వచ్చాం, కానీ ఇంకా ఎక్వేరియంకు చాలా దూరం ఉంది. సరే నేను ఇంకా దారి ఉంది కదా అని ఇంకా అలా మళ్ళీ ముందుకు వెళ్ళాం. బాక్స్ పార్క్ అని ఇక్కడున్న బిల్డింగ్స్లో రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. లోపల జనాలు ఉన్నారు. బర్గర్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి అమ్మే మొబైల్ వ్యాన్స్ ఇవి. మన దోశలు, ఇడ్లీలు, పానీపూరి, సమోసా లాంటివి అయితే రోడ్డు పైన అమ్మరు. ఏదైనా చిన్నదో పెద్దదో రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిందే. శుక్రవారం ఉదయం కాబట్టి ఇంకా అంతగా జనాలు లేరు. మధ్యాహ్నం 12 గంటలు దాటిన తర్వాత నుండి బాగా కనిపిస్తారు. సముద్రం పక్కన పోర్ట్ ఏరియా కాబట్టి ఇక్కడ చిన్నవి పెద్దవి పడవలు ఉన్నాయి. ఇక్కడ కొందరికైతే సొంతంగా పడవలు కూడా ఉంటాయండి. వాళ్ళ కార్లు వెనకతల ఈ పడవల్ని తగిలించుకుని వచ్చి సెలవు రోజుల్లోని ఇంకా అలా సముద్రంలో వెళ్ళి తిరుగుతుంటారు. మొత్తానికి aquarium ఉండే ప్రదేశానికి వచ్చేసాం. కాకపోతే జనాలైతే మాత్రం లేరు. ఇంకా 11 గంటలైంది. 12 గంటల తర్వాత అక్కడ ఓపెన్ చేస్తారంటే సరే కాస్త అలా ముందుకు వెళ్ళి నడుచుకుంటూ వద్దామని బయలుదేరాం. ఈ ప్రదేశం అంతా ఎంత శుభ్రంగా అందంగా ఉంది కదండి. ఇదే arabian గల్ఫ్. ఇక్కడ ఇలా నీలం రంగులో కనిపిస్తుంది కదండి. ఖతర్లోని ఇంకొక ప్లేస్కి వెళ్తే లైట్ గ్రీన్ కలర్లో ఆకుపచ్చగా కనిపిస్తుంది.
పచ్చడి గడ్డి చూస్తుంటే పిల్లి మొగ్గలు వేయాలనిపిస్తుంది కదా. మీ ఇష్టం, ఇంకా ఎంత దూరమైనా నడుచుకోండి అన్నట్లుగా ఇలా పొడుగ్గా దారి అయితే వేశారు. అదిగోండి ఇక్కడ సముద్రంలో ఎవరో పడవ మీద వెళ్తున్నారు. కొందరు ఇలా మామూలుగా అయితే బోటింగ్ చేస్తుంటారు, కొందరైతే చేపలను కూడా పడుతుంటారు. కార్నిష్ అనే ఏరియాలోనైతే కొందరైతే చేపలను కూడా పడుతుంటారు. పెద్ద గేలం తెచ్చుకుంటారు, దానికి కొన్ని ఎరలు కట్టి అక్కడ అలా నీటిలో వదిలేసి ఇంకా అలాగా నిలబడి అలా వెయిట్ చేస్తుంటారు. అక్కడ సముద్రంలోని బ్రిడ్జిలా కట్టారు ఇంకా కొంత దూరం వెళ్ళిన దాకన్ను. కాకపోతే అక్కడ వరకు వెళ్ళడానికంటూ ఇక్కడ ఉన్న దారిని అయితే క్లోజ్ చేసేసారు. ఇక్కడ పనంతా చేసి అలసిపోయి కూర్చున్నారు పాపం ఇక్కడ వర్కర్స్ అయితే. ఇంత పెద్ద ప్లేస్ చూస్తుంటే కొందరికైతే ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టేయాలని, కొందరికైతే మీటింగ్ పెట్టేయాలని ఇలా రకరకాలుగా అనిపిస్తుంది కదా. మొత్తానికి అలా వాకింగ్ చేసుకుని 12 కళ్ళను వెనక్కి వచ్చేసాం. ఇదిగోండి టెర్మినల్ 2 డిపార్చర్ అని ఇక్కడ రాశారు. సిటీ గ్యాలరీ ఎంట్రన్స్ అని ఉంది కదండి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. లోపలైతే పెద్ద aquarium ఎప్పుడూ చూడలేదు, చాలా ఎక్సైటింగ్గా ఉంది. లోపల ఎలా ఉంటాయి, ఎన్ని రకాల చేపలు ఉంటాయోనని. ముందైతే ఇక్కడ బయట బిల్డింగ్ అంతా చాలా బాగుంది కదండి. ఇక్కడ మేము వచ్చేసరికి అయితే జనాలు లేరు, కానీ తర్వాత అయితే ఇంకా అలాగ వచ్చారు. వేరే రాష్ట్రాలు, దేశాల వాళ్ళు కూడా ఉన్నారు చూడండి. Qatar దేశంలో ఇంకొక దగ్గర అయితే ఇంకొక పెద్ద aquarium ఉందటండి, కానీ ఇంక అక్కడికి వెళ్ళలేదు, ముందు ఇక్కడికి వచ్చాం. నెక్స్ట్ ఎప్పుడో సెలవులప్పుడు అక్కడికి కూడా వెళ్ళాలి. లోపలికి రాగానే మరీ కళ్ళు మెరిమిట్లు గొలిపేలాగా కాంతిగా లేదు, కానీ కాస్త చీకటిగా ఉంది. లైట్స్ అయితే మరీ ఎక్కువగా లేవు, ఎందుకంటే ఇక్కడ స్క్రీన్స్ అవి పెట్టారు. ఇవి బాగా కనిపించాలంటే లైటింగ్ తక్కువ ఉంటే స్క్రీన్స్ పై ఏమవుతుందని బాగా కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఫుట్బాల్ మ్యాచ్ ప్లే చేశారు, అండ్ స్క్రీన్స్ అక్కడెక్కడ పెట్టారు. డిస్కవర్ qatar అని ఇక్కడ బోర్డు పైన ఏమేం చేస్తే మనకు అవి కనిపిస్తాయి అనేది ఉంది. అప్పుడప్పుడు పాతకాలం నాటి పడవల బొమ్మలు ఇక్కడ స్క్రీన్ పై పెట్టారు. ఒకప్పుడైతే ఇక్కడ ఎక్కువగాను చేపలు పట్టడం, ముత్యాలు పెంచడం ఇలాంటివే ఎక్కువగా ఉండేవి. అది కూడా ఇక్కడ జనాలందరూ ఉన్నారు కదా, అదే పెద్ద aquarium. ఇక్కడ స్క్రీన్ పై పెద్ద పక్షి ఉంది కదండి, అది ఫాల్కన్, ఇక్కడ జాతీయ పక్షి. ఈ ఫాల్కన్ పక్షుల్ని ఇక్కడ బాగా ఇష్టంగా పెంచుకుంటారు. ఫాల్కన్ పక్షుల కోసం పెద్ద హాస్పిటల్ కూడా ఉందండి ఇక్కడ, 5 స్టార్ హాస్పిటల్ కూడా ఉంది. ఇక్కడ aquariumలోని చేపల్ని ఇక్కడ చూడండి, అసలు ఎన్ని రకాలు ఉన్నాయి కదా, భలేగా వెళ్తున్నాయి అటు ఇటు తిరుగుతూ. కలిసి ఉంటే కలదు సుఖం, ఐకమత్యమే మహాబలం అన్నట్లుగా అన్ని ఇన్ను ఒకే దగ్గరగా తిరుగుతున్నాయి. ఎక్కడో ఒకటి కాకుండా గుంపులు గుంపులుగా తిరుగుతుంటే భలే ఉన్నాయి కదా. చాలా మందికి మిగతా బొమ్మలు గీయటం అంతగా వస్తుందో లేదో, కానీ చేప బొమ్మను మాత్రం చాలా సులభంగా గీసేస్తుంటారు కదండి. సైన్స్ రికార్డ్స్ లో కూడా చేపల బొమ్మలు వేస్తుంటాం కదా.
ఇంతకీ మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటండి? సబ్జెక్ట్ టీచర్ పేరు గుర్తుందా?
కొందరి ఇళ్లలోని aquarium ఉంటుంది కదండి, దాన్ని క్లీనింగ్ చేయాలంటే చాలా పెద్ద పని. మరి ఇది చాలా పెద్ద aquarium కదా, మరి దీన్ని క్లీనింగ్ అంతా ఎలా చేస్తారో కదా.
విష్ణుమూర్తి దశావతారాల్లో మొదటిది మత్స్యావతారం.
చేపల్లాంటి కళ్ళున్న అమ్మాయికి మీనాక్షి అని అంటారు కదండి.
చేపల్లాంటి కళ్ళ, చేప కళ్ళల్లాంటి కళ్ళ అని కొందరు కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా.
మీనరాశి అని 12 రాసుల్లో చివరిది కూడా ఉంది. చేపల్లో చాలా పోషక విలువలు ఉంటాయి. చికెను మటన్ కంటే చేపలే మంచిది,
బుర్ర కూడా బాగా పనిచేస్తుందని చాలామంది ఇష్టంగా తింటుంటారు కదా. ఇక చేపల వంటలు అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. చేపల పులుసు, వేపుడు, ఇగురు అని రకరకాల కాంబినేషన్స్తో వండేస్తుంటారు. నెల్లూరు చేపల పులుసు అయితే ఇంకా చాలా ఫేమస్ కదా. ఇలా చేపల గురించి చెప్పుకుంటే బోల్డెన్ని కబుర్లు. నేను ఈ మధ్య ఒక కథ రాశానండి. అంశమేమో సముద్రం గురించి అన్నమాట. చేపలు పట్టేవాళ్ళు జాలర్ల గురించి కొన్ని వీడియోస్ చూద్దాం, ఒక ఐడియా వస్తుంది కదా అని చూస్తే అసలు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ చేపల్ని పట్టి అమ్ముకుంటున్నారు పాపం అనిపించింది. 15-20 రోజులు కుటుంబానికి దూరంగా సముద్రంలోనే ఉండిపోయి తిరిగి మళ్ళీ వస్తారో రారో అన్న టెన్షన్తోని అలా కష్టపడి పాపం చేపలన్నీ పట్టుకొచ్చి ఒడ్డుకొచ్చి అమ్ముదామనేసరికి సరైన రేటు రాక చాలా ఇబ్బందులు పడుతుంటారు పాపం. పాపం కొన్నిసార్లు అయితే సముద్రంలో దారి తప్పిపోయి వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకు కూడా వెళ్ళిపోతారట. ఆ దేశాల వాళ్ళు వీళ్ళని అరెస్ట్ చేసి ఒకంతట వదలరు. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్డంతా చిన్న చిన్న వడియాల్లా ఉన్నాయి కదా, వరిపిండితో చేసిన వడియాలన్నీ ఇక్కడ లైన్గా ఇలా ఆరబెట్టినట్లుగా రోడ్డుకి రెండు పక్కలా పెట్టారు. ఇక్కడ ఎంత ఓపెన్ ఏరియాలా ఉంది కదండి. ఇక్కడ కైట్ ఫెస్టివల్ కూడా జరిగింది. రకరకాల గాలిపటాలను తెచ్చి ఎగరేశారు. మేము ఇప్పుడు వద్దాం అనుకుంటే ఎందుకనో ఇంకా కుదరలేదు. ఇక్కడ ఈ రోడ్డునైతే చూడండి, సముద్రం మధ్యలో కట్టారా ఏంటో అనిపించింది. ఇటువైపు కుడివైపు సముద్రం ఉంది, మళ్ళీ ఎడంవైపు కూడా సముద్రం ఉంది, మధ్యలో ఈ రోడ్డు ఉంది. అదికొండ ఇక్కడ మళ్ళీ food అమ్మే వ్యాన్స్ కూడా అక్కడ ఒక రెండు ఉన్నాయి. ఇక్కడ మీనా బజార్ అని ఒక ఏరియా ఉంటుందటండి, అక్కడికని చూడడానికంటూ వెళ్తున్నాం. మామూలుగా అయితే ఖతర్లో 99% క్రీమ్ కలర్లోనే బిల్డింగ్స్ ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం రకరకాల రంగుల్లో ఉన్నాయి.
ఇప్పుడు వస్తున్న ఈ బిల్డింగ్ పేరు చబ్రత్ అల్మీనా. లోపల చాలా పెద్ద fish మార్కెట్ ఉంటుంది, కానీ మేము లోపలికి వెళ్ళలేదు. వెళ్ళొచ్చిన తర్వాత తెలిసింది.
ఇక్కడ చూడడానికైతే ఇల్లులా కనిపిస్తున్నాయి, కానీ ఇందులో అన్ని షాపులే ఉన్నాయండి. కొన్ని బిల్డింగ్స్ పైన అయితే మంచి మంచి పెయింటింగ్స్ కూడా వేశారు. అరబిక్ స్వీట్స్ అమ్మే షాప్ ఇది. ఎలాగో కాసేపు అయ్యాక భోజనం చేస్తాం కదా ఇంకాని మరి ఇంకా షాప్లోకి అయితే వెళ్ళలేదు. పెద్ద పడవ లాంటి కారు అంటారు కదా, ఇదిగోండి ఇక్కడ పెద్ద పడవ లాంటి కారు. మళ్ళీ వరిపిండి వడియాలు వచ్చాయి. ఈ కలర్ ఏదో చాలా బాగుందండి. ఈ కలర్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఎలా ఉంటాయంటారు? మరీ దూరం నడవలేని వాళ్ళ కోసం ఇలాంటి చిన్న వెహికల్స్ కూడా అటు ఇటు తిరుగుతున్నాయి. దూరంగా బిల్డింగ్ పైన పెయింటింగ్ అయితే చాలా బాగుంది. స్టార్ ఫిష్తోని బాబు ఆడుకుంటున్నట్లుగా ఇక్కడ ఈ పెయింటింగ్ వేశారు. మళ్ళీ ఇంకొక పెయింటింగ్ అక్కడ ఉంది. మొత్తానికి ఏరియా అయితే మాత్రం చాలా బాగుందండి.
కొన్ని బొమ్మలైతే చూడగానే అర్థమవుతాయి, కొన్ని అయితే అర్థం చేసుకోవాల్సి వస్తుంది. మోడర్న్ ఆర్ట్ అంటారు కదా వాటిని. ఇక్కడ ఒక షాప్ ఉందండి, షాప్లోకి వెళ్దాం పదండి. అసలు ఇక్కడ ఏ ఐటమ్స్ ఉన్నాయి? ఈ మొబైల్స్ రాకముందు పొద్దున్నే లేవాలంటే అలారం పెట్టుకునే వాళ్ళం కదండి. అలాంటి గడియారాలు ఉన్నాయి చూసారా? అలారం పెట్టుకుని లెగాల్సిన అవసరం ప్రపంచంలో ఎక్కడున్నా తప్పదు కదా. పొద్దు పొద్దున్నే లేవాలంటే అలారం ఖచ్చితంగా ఉండాలి కదా. అలాగే పరీక్షలప్పుడు కూడా నువ్వు విపరీతంగా చదివేస్తూ మధ్యలో కాస్త బ్రేక్, ఒక్క జస్ట్ 10 మినిట్స్ పడుకుందామని అలారం పెట్టుకుని పడుకునే వాళ్ళం కదా. బాబోయ్, ఇదేదో నిజంగా చాలా పెద్ద కత్తి, నిజం కత్తిలా ఉందండి బాహుబలి కత్తి. ఇప్పట్లా మొబైల్ చేతిలో లేని కాలంలో చాలా ఇళ్లలో ల్యాండ్ లైన్ ఫోన్లు ఉండేవి కదా. ల్యాండ్ లైన్ ఎవరింట్లో ఉంటే ఇంకా వాళ్ళ ఇంటికైతే ఇంకా అసలు ఖాళీయే ఉండేది కదా. పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాళ్ళ ఇంటికి ఎవరో ఒకరు ఫోన్లు చేయటం, ఇంట్లో వాళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పడం, మీకు మీ వాళ్ళు ఫోన్ చేశారని. ఆ రోజులే వేరు కదా. లోపలైతే చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయి కదా. ఫినిషింగ్ వర్క్ అంతా చాలా బాగుంది. ఇందులో కొన్ని ఐటమ్స్ చూస్తుంటే మన వైపు కూడా ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి కదా, మన చిన్నప్పుడు ఉండేవి, అలాగే ఇప్పుడు కూడా కొన్ని రకాలు దొరుకుతున్నాయి అనిపిస్తుంది కదా. చిన్న చిన్న ఉంగరాలు నిన్ను ఇక్కడ బాక్స్ లో పెట్టి అమ్ముతున్నారు. చాలా ఖరీదు ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడైతే మాత్రం. అందులో ఇవి చేత్తో చేసినవి కాబట్టి ఖరీదైతే బాగా ఎక్కువగా ఉంది. ఎంతైనా తేడా ఉంటుంది కదండి మిషన్లో తయారైన వాటికి, చేత్తో శ్రద్ధగా తయారు చేసిన వాటికి. గాజులు కూడా ఉన్నాయండి ఇక్కడ, రంగురంగుల పూసల దండలు ఉన్నాయి. వీటిని చూస్తుంటే మీకు తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ చాలా షాపుల్లో ఉన్న గాజులు, పూసల దండలు అన్నీ గుర్తొస్తున్నాయా అండి? వీటిని చూస్తుంటే అబ్బా ఎంత చక్కగా తయారు చేశారు కదా అనిపిస్తుంది కదా. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదండి. కొందరు బాగా రాస్తారు, కొందరు డాన్స్ బాగా చేస్తారు, కొందరు పాటలు బాగా పాడతారు, కొందరేమో శిల్పాలు బాగా చెక్కుతారు, కొందరు ఇలాంటి ఐటమ్స్ బాగా తయారు చేయగలరు, కొందరైతే ఇంకా చక్కటి కమ్మనైన వంటలు వండుతారు, కొందరు ఆటలు బాగా ఆడతారు. అసలు ప్రపంచంలో ఎన్ని రకాల పనులు, టాలెంట్స్ ఉన్నాయి కదా. ఈ షాప్లోని ఐటమ్స్ అన్ని మొత్తం అలా చూసి విండో షాపింగ్ అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి చూస్తున్నాం. ఆ అమ్మాయి పెయింటింగ్ ఏదో బాగున్నట్లుగా ఉంది, చాలా స్టైలిష్గా ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దామని ఇంకా వెళ్ళాం. భలే బాగుంది కదండి. ఆ కళ్ళద్దాలు అయితే బాగున్నాయి, పసుపు రంగులో కళ్ళద్దాలు. ఈ బిల్డింగ్స్ దగ్గర మెట్లెక్కి పైకి కూడా వెళ్ళొచ్చండి. ఈ డాబా పైకి వచ్చిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుందండి. ఒకసారి చూడండి చుట్టూను. అదిగోండి నీటిలో పడవలు ఎలా ఉన్నాయి. పక్క బిల్డింగ్లోని గోడపైన ఈ అమ్మాయి బొమ్మ ఉంది. మా ఫ్రెండ్ ఉషా పల్లవి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వచ్చామండి. ఎన్నో సంవత్సరాల నుండి మా స్నేహం కొనసాగుతుంది, ఎప్పటికీ అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాం. ఈ పడవలోనైతే ఎవరో షికారుకి వెళ్ళొచ్చినట్లుగా ఉన్నారు, ఇంకా ఒడ్డుకు వచ్చేసారు. ఇందాక మనం aquarium చూసాం కదండి, అదిగోండి ఆ బిల్డింగ్ అయితే అక్కడికి దూరంగా కనిపిస్తుంది. కిందన సముద్రం పక్క నుండి ఒక దారి కూడా ఉంది. ఇక్కడ సముద్రాన్ని చూస్తూ అలా వాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఉషా ఫొటోస్ తీయడంలో బిజీగా ఉంది, నేనేమో వీడియో తీయడంలో బిజీగా ఉన్నాను. ఇదిగోండి qatar దేశంలోని సూర్యుడు. ఈ బిల్డింగ్ నుండి కిందకి దిగిపోయి మళ్ళీ ఇంకొక షాప్లోకి దూరం అండి. ఇక్కడ షాపుల్లోని సామాన్లు ఏమమ్ముతున్నారని ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా. ఇలాంటి ప్లాస్టిక్ జంతువుల బొమ్మలు అయితే అప్పట్లో మన ఇళ్లలో కూడా ఉండేవి కదండి. చిన్నపిల్లలకైతే జంతువులు బొమ్మల గురించి నేర్పించడానికైతే ఈ బొమ్మలు వాడేవారు. ఇదేమో షెల్స్ తో తయారు చేసింది, చాలా గట్టిగా ఉంది.
అప్పట్లో రాత్రిపూట వాడిన లాంతర్లు ఉన్నాయి, చెస్ బోర్డులు కూడా ఉన్నాయి.
లెదర్ బ్యాగ్, ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంతకీ ఈ షాప్ పేరు అయితే ఆర్ట్ హౌస్. పేరుకు తగ్గట్లుగే చాలా బాగుంది ఆర్టిస్టిక్గా. ఇక్కడ బోగన్ విలియన్ చూసారా, మొత్తం అలా పైకి ఎక్కించేశారు. ఇంకా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. ఇంకా ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామని మళ్ళీ బయలుదేరాం. ఇంతకు ముందు వెళ్ళిన రెస్టారెంట్కి వెళ్దామా లేదా ఏదైనా కొత్త రెస్టారెంట్కి వెళ్దామా అని అనుకున్నాం. అసలు నేను ఇవన్నీ చెప్తుంటే వీళ్ళ పని ఎప్పుడూ తినటం, తిరగటం, ఇదే ఇలాగ హాయిగా ఎంజాయ్ చేయటమే, వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ అయితే అస్సలు ఉండవు అనుకుంటున్నారా? ప్రాబ్లమ్స్ లేకుండా ఏ మనిషి ఉండరు కదండి ప్రపంచంలో అయితే. ఆల్రెడీ ప్రతి వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్తో వాళ్ళు సఫర్ అవుతూనే ఉంటారు. మళ్ళీ మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వాళ్ళని ఇంకా బాధపడ్డం ఎందుకని నేను ఎప్పుడూ అలాంటివి ఏం చెప్పను. చెప్పుకుంటే ఏదైనా మంచి విషయం, లేదంటే ఇంకా కామ్గా ఊరుకుంటే బెటర్ కదా అని నేను అనుకుంటాను. ఆల్రెడీ ఎవరి హెడేక్స్ వాళ్ళకి చాలా ఉంటాయి. మన కష్టాలు కూడా చెప్పి వాళ్ళని ఇంకా బాధపడ్డం ఎందుకని నేను ఎప్పుడూ ఏం చెప్పడం లేదు. గూగుల్ మ్యాప్స్లో చూపించిన రెస్టారెంట్కి అయితే దగ్గరలోకి వచ్చేసాం. ఇంకా ఇక్కడ ఖతర్లో కూడా గోరింటాకు బాగా ఇష్టంగా పెట్టుకుంటారు కదండి. అరబిక్ మెహందీ డిజైన్స్ అని చాలా ఫేమస్ కదా. పెట్టడానికంటూ ప్రత్యేకంగా సెలూన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ కార్లు అయితే రిపేర్ చేస్తున్నారు చూడండి. సంతన్ను చిన్నవి పెద్దవి ఇలాంటి రకరకాల షాపులు అయితే ఉన్నాయి. మ్యాంగో బ్యూటీ సెలూన్ అట ఇది, లేడీస్ సెలూన్. ఇక్కడ చూడడానికి చిన్నగా కనిపిస్తున్నా కానీ అద్దె మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి bhojan అని ఈ రెస్టారెంట్కి మొత్తానికి వచ్చా అమ్మయ్య. ఫ్యామిలీస్ అయితే పైన ఉంటారు కదండి, అక్కడ ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. ఇక్కడ ఫ్రిడ్జ్లో ఏవో ఐటమ్స్ ఉన్నాయి చూడండి. లస్సీ, ఫ్రూట్ జ్యూసు, పచ్చళ్ళు, పాయసం, ఏవో రకరకాల ఐటమ్స్ ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టారు. మెట్లకు కూడాను డిజైన్ వేశారు, పక్కన కూడాను డిజైన్ అంతా బాగుంది కదండి. ఇదిగోండి కర్రీ అంటే ఏనుగు, రంగురంగుల ఏనుగు. ఇక్కడ ఒక టేబుల్ పైన కృష్ణుడు, రాధా బొమ్మలను పెట్టారు. ముందున్న ఈ బొమ్మలు కూడా బాగున్నాయి కదండి, వెరైటీగా ఉన్నాయి. ఈ రెస్టారెంట్ అయితే చాలా చిన్నగా ఉంది కానీ బాగా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. పైనంతా గొడుగులు పెట్టారు, గోడల పైన అయితే ఇలా మంచి పెయింటింగ్స్ వేశారు, అమ్మవారి పెయింటింగ్ కూడా వేశారు. మేము వెళ్ళేసరికి జనాలు అయితే ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. తర్వాత తర్వాత ఇంకా అలా వచ్చారు.
ముందంతను డైనింగ్ టేబుల్స్ కుర్చీలు ఉన్నా కానీ కొంచెం చివరికి వచ్చేసరికి సోఫాలు వేసి ముందున చిన్న చిన్న టేబుల్స్ లాంటివి పెట్టారు చూసారా. ఆ టేబుల్స్ కూడా నగిషీలు గట్రా బాగా చెక్కారు. బ్రేక్ఫాస్ట్కి, లంచ్లోనా, డిన్నర్లోనా ఏ ఐటమ్స్ ఉన్నాయనేది ఇక్కడ మెనూలో ఇక్కడ పెట్టారు. ఇది ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్. మిగతా రెస్టారెంట్స్ కంటేను ఇక్కడ కొంచెం రేట్లు అయితే ఎక్కువగానే అనిపించాయి. రోట్లో తలదూర్చాక రోకలి పోటు తప్పదన్నట్లుగా ఇంకా వచ్చేసాం కాబట్టి ఇంకా థాళీ అయితే ఆర్డర్ ఇచ్చేసాం. ముందుగా చాస్ అంటే మజ్జిగ తీసుకొచ్చారండి. మజ్జిగలో నిమ్మరసం, పుదీనా, ఉప్పు కలిపి వేసింది, చాలా బాగుంది. తర్వాత కూరలు, రోటీ, అన్నం ఇవన్నీ తీసుకొచ్చి పెట్టారు. మళ్ళీ ఏం కావాలనన్ను తీసుకొచ్చి పెట్టారు.
ఇంతకీ ఈ భోజనం ఏ రాష్ట్రానిదో గెస్ చేశారండి? గుజరాత్ వాళ్ళ భోజనం అంటే మీరు చెప్పింది కరెక్టేనండి.
ఈ గుజరాతీ వంటకాలకు మనకు మరీ పెద్దగా తేడా లేకపోయినా కానీ మసాలా అయితే మాత్రం ఖచ్చితంగా తేడా ఉందండి.
ఆ మసాలా వల్లనే మన వంటలకును వాళ్ళ వంటలకి ఆ తేడా అనేది తెలుస్తుంది. ఒక ప్లేట్ అయితే 750 రూపాయలు.
తర్వాత ఈ సేవ్ పూరి కూడాను తీసుకొచ్చి పెట్టారు. మొత్తానికి భోజనం చేసిన తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరాం. ఖతర్లో లుసైల్ అనే ఒక ప్రదేశంలో ఒక పెద్ద సిటీలా కడుతున్నారు. లుసైల్ స్టేడియం అయితే ఆల్రెడీ అక్కడ కట్టేశారు. ఇదిగోండి లుసైల్ సిటీలోని కొన్ని బిల్డింగ్స్ ఇలా కడుతున్నారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ లో పనిచేసే వర్కర్స్ అందరూ అదిగోండి అక్కడ బస్సులో ఉన్నారు. ఇలాగ బస్సుల్లోనే అక్కడ సైట్ కి తీసుకొస్తారు. మళ్ళీ పని అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్ కి తీసుకెళ్లి దిగబెడుతుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయగలరు. అలాగే వీడియోస్ ను లైక్ చేసి మీ వాళ్ళకు షేర్ చేయగలరు. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.